ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
వెంకటస్వామి, జాతీయ మాల మహానాడు రాష్ట్ర అధికార ప్రతినిధి. మాదిగ జోడో యాత్ర పేరుతో కాంగ్రెస్ పార్టీ నాయకుడు దళితుల మధ్య చిచ్చు పెట్టి రిజర్వేషన్లను మా షా మా వాటా ఇంత కావాలి, మా వాటా అంత కావాలని చెప్పి కోరుతా ఉన్నాడు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఆయన ఎవరంటే ఆయన పేరు పిడమర్తి రవి. గతంలో పదేళ్ల కాలం కేసీఆర్ ప్రభుత్వంలో ఉండి పనిచేశావు కదా, మరి మీ జనాభా ప్రాతిపదికన మేము పన్నెండు శాతం ఉన్నాము, మాకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కేసీఆర్తో కొట్లాడి చేయించుకునే దమ్ము లేకపోయింది ఆ రోజు అని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే జనాభా దా జనాభా దామాష ప్రకారం పన్నెండు శాతం మేము ఉన్నాం, పన్నెండు శాతం మాకు రిజర్వేషన్ కావాలని అడుగుతా ఉన్నాం. పన్నెండు శాతం మేము ఉన్నామని నువ్వు ఎట్లా చెప్తున్నావు? అసలు నీకు కులగణన జరిగింది, నీకు పన్నెండు శాతం ఉన్నాం, మేము పెద్ద సంఖ్యలో మేమే ఉన్నామని ఎట్లా చెప్తున్నావో మాకు అర్థం కావట్లేదు. ఒకసారి పూర్తిగా వివరించండి రవి గారు. ఎందుకంటే కులగణన జరిగితే ఎవరి కులము ఏ ఎంత శాతం ఉందనేది ప్రభుత్వానికి తెలుస్తుంది. అసలు నీకెట్లా తెలుసు పన్నెండు శాతం మేము మాదిగలం ఉన్నామని చెప్పి ఒక భారత్ జోడో యాత్రలాగా మళ్ళీ ఒక మాదిగ జోడో యాత్ర అని చెప్పి పెట్టి ఎట్లా తిరుగుతున్నావు? ఏం ముఖం పెట్టుకొని తిరుగుతున్నావు? అంటే నీకు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు కావాలని తిరుగుతున్నావా, లేకపోతే కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి దళితుల మధ్య చిచ్చు తెచ్చి అని చెప్పి అటువంటి ఏమన్నా ఉద్దేశంతో తిరుగుతా ఉన్నావా? ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కావాలని చెప్పి పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగ గారేమో ఏడు శాతం రిజర్వేషన్ కావాలంటాడు. నీవేమో నిన్న మొన్న వర్గీకరణ పోరాటం అని ఒక కొత్త బిల్ల మడేలేసుకొని ఈరోజు పన్నెండు శాతం మేము ఉన్నాం, పన్నెండు శాతం రిజర్వేషన్ మాకు కావాలని ఎట్లా అడుగుతా ఉన్నావు? దానికి ఏమన్నా కొలమానం ఉండాలి కదా, నువ్వు అడిగేదానికి ఏమన్నా ఉండాలి కదా. పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్న కేసీఆర్ని అడిగితే చేయలేదు, మరి ఎందుకు చేయలేదు? పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా చేయలేదు ఎస్సీ వర్గీకరణ, ఎందుకు చేయట్లేదు? చేస్తూ దళితుల మధ్యలో చిచ్చు పెట్టడం ఎందుకు రవి గారు? నీకేదన్నా కాంగ్రెస్ పార్టీలో అవకాశాలు కావాలంటే రేవంత్ రెడ్డి గారి కాళ్ళ దగ్గర కూర్చొని అడుక్కొని తెచ్చుకో, అంతేగాని దళితుల మధ్యలో చిచ్చు పెట్టి మేము పన్నెండు శాతం ఉన్నాం, మేము ఇరవై శాతం ఉన్నామని బోగస్ మాటలు చెప్పొద్దని మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. మేము మాలలుగా మేము కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై శాతం ఉన్నామని చెప్తాం, మీరు ఒప్పుకుంటారా? జర కులగణన జరిగిన తర్వాత నీ వాటా ఎంతో కులగణన ప్రభుత్వం నిర్ణయిస్తుంది, ప్రభుత్వం లెక్కలు చెప్తా ఉంది. ప్రభుత్వం లెక్కలు చెప్పినప్పుడు మేము ఇంత శాతం ఉన్నాం, మాకు ఇంత రిజర్వేషన్ వాటా కల్పించండి అని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయి. అంతేగాని కులగణన జరగకుండానే ఉత్తగానే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ దళితుల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నాలు మళ్ళొకసారి చేయొద్దని పిడమర్తి రవి గారికి సూచన చేస్తా ఉన్నా.